Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ ఎగ్గుతో ములక్కాడల పులుసు. ఏ విధమైన పప్పు లేకుండా, కొబ్బరి కూడా వేయకుండా చిక్కగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. మరి లేట్ చేయకుండా ఈ ఎగ్ పులుసు తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక వెడల్పాటి బాండిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులని వేసుకొని దూరగా వేగించుకోవాలి. ఇక్కడ తెల్ల నువ్వులైతే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక ఫుల్ టీ స్పూన్ ధనియాలని వేసి దూరగా వేగించుకోవాలి. ఈ నువ్వులు ధనియాలు చిటపటలాడేంత వరకు వేగించుకొని హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసినట్లయితే నువ్వులన్నీ బయటపడకుండా ఉంటాయి. ఇలా దూరగా వేగించుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న టొమాటోని, ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకొని దూరగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు టొమాటోలు పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని రెండు మూడు రకాల మసాలా దినుసులను వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని వేసి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని కూల్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ పేస్ట్ని రెడీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా మసాలాని రెడీ చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే బౌల్లోకి హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని రెండు మూడు ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే బౌల్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి మరొక రెండు నిమిషాలు ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది. హాఫ్ స్పూన్ పసుపుని, ఒక ఫుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు ములక్కాడల్ని తొక్క తీసుకొని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం, ఉప్పు మొత్తం ములక్కాడలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ నువ్వుల మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మునక్కాడలు మగ్గించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసినట్లయితే ఈ ములక్కాడలు మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే ములక్కాడలు తొందరగా మగ్గుతాయి. ఈ పేస్ట్ మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఒక ఫుల్ టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువగా ఉన్న కారంని వేసుకున్నాను. అలాగే మనం మసాలా వేసుకున్నాం కాబట్టి కారంని కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోవాలి. ఒకవైపు మగ్గిన తర్వాత మరొక వైపుకి కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ని వేసుకుని వేసుకున్నాను. ఇక్కడ మన టేస్ట్కు తగ్గట్టుగా చింతపండు రసాన్ని తీసుకోవచ్చు. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అయితే సరిపోతుంది. ఇలా రసం మొత్తం బాగా మిక్స్ చేసుకొని మన పులుసుకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక ఫుల్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపిస్తే మరొక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. దీనిలోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసి బాగా మరిగించుకోవాలి. కొత్తిమీర పుదీనాని గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా ఎగ్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసేసుకొని లో ఫ్లేమ్లో మరొక పది నిమిషాలు మగ్గించినట్లయితే ఈ పులుసు మొత్తం ఎగ్స్కి ములక్కాడలకి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మనం వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాం కదా, సగం పులుసు అయ్యేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. దీనిని చేసిన వెంటనే కాకుండా ఈ పులుసు మొత్తం చల్లారిన తర్వాత రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.